దేశవ్యాప్తంగా సార్వత్రిక నిరసనలో భాగంగా ఈరోజు బద్వేలు పట్టణంలో ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా కార్మికులందరితో కలిసి నిరసన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం.
నువ్వా?
ఈ నిరసనకు ముఖ్య ఉద్దేశం కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలపైన ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఈరోజు ఆటో కార్మికులకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా కనీస వేతన చట్టాలను అమలు చేయాలని, అదేవిధంగా ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్నం భోజనం లాంటి కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు కేంద్ర కేంద్రంలో నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంత మటుకు కూడా ఏ కార్మికుల బాగోగులు కూడా చూసినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు బ్రతకడానికి, తినడానికి సక్రమైనటువంటి ఆహారం లేనటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. ఈరోజు అయినా కానీ ఆ చాలీ చాలని జీతాలతో ఈరోజు బ్రతకండమ్మా అనే విధంగా ఈరోజు చెప్తా ఉన్నాడు. ఈరోజు రాష్ట్రంలో చూస్తే కనీసం ఒక్కొక్కరు బ్రతకడానికి కనీసం ఒక యాభై వేల రూపాయలు నెలకి వచ్చినా కానీ బ్రతికేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఈరోజు చూసుకుంటే నిత్యావసర వస్తువులు ధరలు కావచ్చు, లేకుంటే ఉన్నటువంటి నిత్యావసర వస్తువులు తినే తిండి కావచ్చు, నిత్యావసర ఉప్పు పప్పు లాంటివి కూడా ఈరోజు కొనేటువంటి పరిస్థితి లేదు. రేట్లు చూస్తే ఆకాశానికి మండిపోతా ఉన్నాయి. వేతనాలు చూస్తే అతి చాలీ చాలని విధంగా కనపడతా ఉంది. ఈరోజు అని అనేక రకాలుగా కూడా కార్మికులతో పని చేయించుకుంటా ఉన్నారు. పని చేయించుకుంటా ఉన్నా కూడా వాళ్ళకి సక్రమైనటువంటి వేతనాలు కల్పించడం లేదు. అదేవిధంగా ఈరోజు బిల్డింగ్ వర్కర్సు వాళ్ళకి సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి నిధిని ఈరోజు దొంగ రూట్లో తీసుకుపోయి వాళ్ళ కడుపు కొట్టేటువంటి పరిస్థితి. ఈరోజు ఈరోజు బిల్డింగ్ వర్కర్స్ కార్మికులకి వాళ్ళ కడుపు కొట్టేటువంటి పరిస్థితి చేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. వాళ్ళ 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 డబ్బుని వాళ్ళ అకౌంట్లో కూడా జమ చేయాలని కూడా ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఆటో కార్మికులకి సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేసి వాళ్ళకి వీటికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్స్ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, వాటికి సంబంధించి ప్రభుత్వమే భరాయించి చేయాలని కూడా ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు కనీస వేతనం ముప్పై ఒక్క వెయ్యి ఇస్తే కానీ ఏ కార్మికుడు బ్రతికేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు అలాంటివన్నీ పక్కన పెట్టేసి ఈరోజు రాజకీయం చూస్తూ ఉన్నారు తప్ప ఎక్కడ కూడా కార్మికుల్ని కాపాడేటువంటి పరిస్థితి కనపడడం లేదు. ఇదే ఇలాగే కానీ జరిగితే రాబోయేటువంటి రోజులలో ఖచ్చితంగా మీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పక తప్పదని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏ ఈ నాగేష్, ఏఐటీయూసీ బద్వేలు ప్రధాన కార్యదర్శి.